హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో చామంతులు అయితే చూపిస్తాను. మనకి చామంతుల సీజన్ అయితే వచ్చేసిందండి. మా గార్డెన్లో ఎక్కువ 80% వరకు చామంతి మొక్కలే ఎక్కువ పెంచుకుంటానండి నేనైతే. రంగురంగులుగా భలే అందంగా పూస్తాయి కదండి. వీటిలో నా దగ్గర చాలా వరకు వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూసారా, ఎరుపు రంగు చామంతులండి. ఇవి మనకి ఒకేసారి గుత్తులు గుత్తులుగా ఒక 40, 50 అలా పువ్వులైతే పూస్తాయండి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇది మనకి తెలుపు రంగు ముద్ద చామంతి. ఇది దీంట్లో అయితే మనకి రెండు రకాలు ఉన్నాయండి. నెక్స్ట్ వన్ ఇప్పుడు మేము పెట్టిన చామంతుల్లో గోళాల్లో వేసుకున్న దాంట్లో ఈ చామంతులు నాకు చాలా ఎక్కువగా పూసాయి. ఇవి ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు రంగులు కలిపి పూస్తాయండి ఈ చామంతులు. నెక్స్ట్ మనకి వైట్ కలర్ చిన్న చామంతులు అండి. దమ్మిడి చామంతుల్లోనే white and yellow, next yellow, dark yellow రెండు కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ మనకి వైట్ రేక్ చామంతి. ఇదైతే అంత ముద్దగా అయితే రాదు. ఇదైతే నేను మా మేడ మీద వేసుకున్నాను ఒక చిన్న గోళల్లో. చూసారా, చెట్టుకి ఒక 200 పువ్వులు పూసాయండి. నెక్స్ట్ చామంతిలో నా ఫేవరెట్ అయితే ఈ వైట్ కలర్ ముద్ద చామంతి. ఎల్లో కలర్ అండి. ఇది దమ్మిడి చామంతి టైప్లో వస్తుంది. ఈ ఎల్లో చామంతి కోసం అయితే నేను చాలా రోజులు ఎదురు చూసాను. ఇవైతే కొంచెం లేట్గా పూస్తాయండి. అన్ని చామంతులు మనకి కొంచెం లేట్గా అయితే ఈ ఎల్లో కలర్ చామంతి అయితే పూసింది. నేను మీకు చెప్పాను కదా, ముద్ద చామంతి వైట్ది. ఎక్కువ పూసిన పువ్వుల్లో వైట్, ఎల్లో అండ్ ఆరెంజ్ ఇవే చాలా ఎక్కువ పూసాయండి. ప్రతి సంవత్సరం మా చామంతి చెట్లకైతే 50, 100, 200 వరకు పువ్వులు అయితే పూస్తాయండి ఖచ్చితంగా. చామంతులు అయితే చాలా ఎక్కువగా గ్రో చేస్తాను నేనైతే. చిన్న గోళాల్లో చిన్న చిన్న కొమ్మలు నాటుకున్నా సరే ఇవైతే పూస్తాయండి. ఎందుకో మరి తెలియదు, చాలా ఎక్కువగా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇది ఆరెంజ్ కలర్ చామంతి. ఈ ఒక్క చెట్టుకే మీరు నమ్ముతారో లేదో 200 పువ్వుల వరకు పూసాయండి. అంత ఎక్కువగా గ్రోత్ అయితే ఉంది దీనికి. నెక్స్ట్ మనకి పింక్ కలర్ చామంతి. ఇవి మనకి చిన్న సైజులో ఉన్న ముద్దగా దగ్గరగా పూస్తాయండి ఇవన్నీ కూడా. రీసెంట్గా ఇంకో 20 రంగులు అయితే నేను కొత్తగా ప్లాన్ చేశానండి. అవన్నీ పువ్వులు పూసిన తర్వాత నేనైతే మీకు వీడియో తీసి మీకు చూపిస్తాను. Thank you for watching అండి.